Hello friends, ఇవాల్టి వీడియో వచ్చేసి తోటకూర టమాటా ఎలా చేయాలో ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. ఆకుకూరలు తినని వాళ్ళు కూడా ఈ పద్ధతిలో ఒక్కసారి చేసి చూడండి, రుచి చాలా బాగుంటుంది. అలాగే ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టపడతారు. సో ఇప్పుడు లేట్ చేయకుండా ఈ తోటకూర టమాటా ఎలా చేశానో ఎండ్ వరకు చూసేయండి. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ తోటకూరని ఇలా చిన్నగా తరిగిన తర్వాత ఇలా నీట్గా కడిగేసి చూపిస్తున్నాను. ఈ విధంగా తరిగి పెట్టుకోవాలండి, చూసారు కదా. అలాగే నీట్గా కడిగేసిన తర్వాత చూపిస్తున్నాను. కట్ చేసిన తోటకూరని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ఇప్పుడు ఇందులో నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. నూనె కొంచెం వేడైన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు స్పూన్ల దాకా శనగపప్పు వేయండి. ఆ తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు వేసి ఇవి చిటపళ్ళు ఆడుతున్నప్పుడు పచ్చిమిర్చి కూడా యాడ్ చేయండి. నాలుగు నుండి ఐదు వేస్తున్నాను. ఇలా చిన్నగా తరిగి వేయండి. పచ్చిమిర్చి కొంచెం Fry అవ్వాలి. ఇలా Fry చేసిన తర్వాత ఇందులో వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయకుండా కచ్చాపచ్చాగా దంచినవి నాలుగు నుండి ఐదు వేయండి. ఇవి కొంచెం Fry చేశాక ఉల్లిపాయ ఒకటి మీడియం సైజ్ది ఇలా పొడవుగా కట్ చేసుకొని వేయండి. ఇప్పుడు వీటిని Fry చేసుకోండి. ముందైతే ఉల్లిపాయ పచ్చిమిర్చి కాస్త Fry చేసిన తర్వాత ఇందులో వన్ టీ స్పూన్ దాకా పసుపు వేయండి. పసుపు వేసి కొంచెం ఆయిల్ Fry చేసుకోండి ఒక నిమిషం పాటు. ఇలా Fry చేసిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న తోటకూర ఉంది కదా, అది ఇందులో యాడ్ చేసుకోవాలండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఇలా మొత్తం యాడ్ చేసిన తర్వాత తోటకూర త్వరగా మగ్గిపోవాలి అంటే పైనుండి ఒక వన్ టీ స్పూన్ దాకా ఉప్పు వేసుకోండి. ఇలా ఉప్పు వేస్తే త్వరగా మగ్గిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉంచేసేయండి అంతే. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల తర్వాత చూద్దామండి. ఇలా తోటకూర త్వరగా మగ్గిపోతుంది మూత పెట్టి ఉంచేయడం వల్ల ఉప్పు వేసి. ఇలా కాస్త మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోండి. మొత్తం అంతా కలిసే విధంగా. పోపు అంతా అడుగునే ఉండిపోయింది కదా, అది మొత్తం కలిసే విధంగా మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇలా మొత్తం కలిసే విధంగా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మొత్తం అంతా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు మధ్యలోకి ఈ విధంగా అనేసేయండి. ఇలా అన్న తర్వాత కొంచెం గ్యాప్ ఉంది కదా, ఇందులో టమాటా నాలుగు నుండి ఐదు ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకుని వేయండి. చిన్న సైజు అయితే నేనైతే నాలుగు నుండి ఐదు వేసాను. మీరు ఒకవేళ మీడియం సైజు తీసుకుంటే రెండు లేదా మూడు వేయండి. ఇలా టమాటా పూర్తిగా మగ్గిపోవడానికి తోటకూర ఇలా పైనుండి వేసిన తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉంచేసేయండి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల తర్వాత చూద్దాము. ఇలా టమాటా పూర్తిగా మగ్గిపోయింది చూసారు కదా. ఇదంతా ఒకసారి మిక్స్ చేసిన తర్వాత ఇందులో కాస్త నీరు ఉండిపోతుంది కదా, అది కొంచెం దగ్గరకు వచ్చేంత వరకు ఒక రెండు నిమిషాలు ఉంచేసేయండి. టేస్ట్ చూసుకొని ఉప్పు ఏమైనా తగ్గినట్టుగా ఉంటే వేసుకోవచ్చండి. ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఉప్పు వేసాను. ముందుగా తోటకూర మగ్గేంత వరకు వేయాలి అన్నాను కదా, ఒక వన్ టీ స్పూన్ వేసాం కదా, అది రుచి చూసిన తర్వాత కొంచెం తగ్గినట్టుగా ఉంది, అందుకోసం మళ్ళీ ఒక హాఫ్ టీ స్పూన్ వేసి ఇలా మొత్తం అంతా మిక్స్ చేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి ఉంచేసాను. ఆ తర్వాత నీరు చూద్దామండి. ఇంకేమైనా నీరు అలాగే ఉండిపోతే మళ్ళీ ఒకటి లేదా రెండు నిమిషాలు ఉంచేసేయండి అంతే. ఇందులో ఉన్న నీరంతా పూర్తిగా దగ్గరకు వచ్చేసిన తర్వాత ఈ విధంగా గుప్పిస్తుంది చూసారు కదా. ఇలా ప్రిపేర్ చేసిన తోటకూర టమాటాని ఇప్పుడు వేడి వేడిగా రైస్లో వేసుకొని సర్వ్ చేసుకోవడం అండి. లేదా అంటే చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసి వేడి వేడిగా సర్వ్ చేసుకుందామండి. చాలా రుచిగా ఉంటుంది. మీరు తప్పకుండా నేను చెప్పిన ప్రాసెస్లో చేసి చూడండి. ఆకుకూరలు తినని వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో ఒక్కసారి చేసి చూడండి, రుచి చాలా బాగుంటుంది. అలాగే మీ ఇంట్లో వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేస్తారు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి. అలా క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ హోమ్ పేజ్కి అయితే వస్తుంది. Please subscribe to my channel and thank you so much for watching my video. Bye.